సంతకులూరు గ్రామంలో బుక్ కీపింగ్ బుక్ కీపింగ్ విషయంలో నీ పేరమ్మా గాయత్రి అనే వారు బుక్ కీపింగ్గా ఉన్నారు.
గాయత్రి.
వాళ్ళు చాలామంది ఫోర్స్ చేసి నువ్వు బుక్ కీపింగ్ నుంచి వెళ్ళిపోవాలా అని చెప్పడం జరిగింది. వాళ్ళు రీసెంట్గా బీజేపీ పార్టీలో ఉన్నారు. కనుక ఏదైనా ఉన్నా సంప్రదింపులతో ఉండాలి, కానీ ఇంటికాడ పోయి మాపు పోయి గొడవ చేయడము మంచి సాంప్రదాయం కాదు. అది అది ఆ విషయంలో మేము పూర్తిగా ఖండిస్తున్నాం. ఎందుకంటే పోలీసు వాళ్ళు కూడా చట్టపరంగా చర్య తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం పోలీసు వాళ్ళకి. అది చిన్న విషయం పెద్ద విషయం కాదు. మీరు లోతుగా ఎంక్వైరీ చేసి దాని మీద విచారణ జరిపి ముద్దాయిల పైన కేసు పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈ విషయం మన శాసనసభ్యులు కూడా తెలియజేస్తారు. అలాగే అక్కడ గ్రామ సర్పంచ్ కూడా రావడం జరిగింది. ఇది మంచి పద్ధతి కాదు, దీన్ని లోతుగా ఆలోచన చేసి చర్య తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.
సార్, దాడి చేసి దాడి చేసింది ఏ పార్టీకి చెందింది?
అది అది టీడీ వాళ్ళు టీడీపీ వైఎస్ఆర్ మనకి మనమేమో అక్కడ పోయి చూడలే.
టీడీపీ.
వీళ్ళు చెప్పడం ప్రకారము వాళ్ళు టీడీపీ వాళ్ళని అంటున్నారు. అది టీడీపీ వాళ్ళు అనేది అది పార్టీ సమస్య కాదు. ఇంటికి వచ్చి గొడవ గొడవ చేయడము అది తప్పది. ఏ పార్టీ ఉన్నా కానీ, ఈవెన్ బీజేపీ పార్టీ వాళ్ళు కూడా పోయి గొడవ చేస్తే నేను దాన్ని సమర్థించను. ఏదైనా ఉన్నా ఎమ్మెల్యే గారి సమక్షంలో మాట్లాడి ఏదైనా న్యాయం చేసుకోండి తప్ప ఈ రకంగా మాకు మాకు బలం ఉందని చెప్పి ఇంటికాడ పోయి గొడవ చేస్తే అది మంచి సాంప్రదాయం కాదు. బీజేపీ పార్టీ భయపడదు, ఇలాంటివి ఎప్పుడు భయపడదు అని చెప్పి నేను ఈ విషయంలో ఖండిస్తున్నాను.
సార్, బుక్ కీపర్ సంబంధించి టీడీపీ వాళ్ళకి వచ్చినా కూడా వీళ్ళే చేస్తున్నారు, ఆ, వదిలిపెట్టినాం అని చెప్పి వాళ్ళు.
వాళ్ళు వీళ్ళు చేస్తున్నారు, మీరు వదిలేయండి మేము చేస్తామని వాళ్ళు చెప్తున్నారు. కానీ ఎమ్మెల్యే గారు వీళ్ళకే చెప్పినారు చేయమని చెప్పి.
అవును సార్.
సో శాసనసభ్యులు చెప్పిన ప్రకారం పోతుంది అది.
అంటే వీళ్ళు పది సంవత్సరాలు చేస్తున్నారు, ఇప్పుడు వేరే వాళ్ళకి ఇచ్చడం వల్ల వదిలిపెట్టారని చెప్పారు.
వేరే వాళ్ళకి ఇవ్వలేదు, వీళ్ళకే ఇచ్చినారు. కనుక అది కంపల్సరీ వీళ్ళే చేస్తారు అని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తాను.
నా పేరు సి గాయత్రి సార్, మాది సంతేకూడ్లూరు విలేజ్. నేను టెన్ ఇయర్స్ అయింది సార్ బుక్ కీపర్ గా పని చేయడానికి దీంట్లోన. ఇప్పుడు నాకు అప్పుడప్పుడు ఆరోగ్యం బాగా లేకున్నప్పుడు మా ఆయన చేస్తూ ఉంటారు సార్ పని. ఇప్పుడు వదిలేయి, మీరు ఎందుకు చేస్తారని ఇంటికి వచ్చినారు సార్, దాడి చేసినారు ఇంటికి వచ్చి అందరినీ కొట్టినారు సార్. ఇవన్నీ తెగిలినాయి సార్. ఇట్లా అట్లా ఇగ్గుతున్నారు, కొట్టుతున్నారు, కట్టి తీసుకుంటారు, అన్ని తీసుకొని కొడుతున్నారు సార్. వాకులు వేసుకున్నాం సార్, పిల్లలతో సమేత వాకులు వేసుకున్నాం.
ఈమె తాళిబొట్టు తెంచేసారంట ఏంది?
అవును సార్, తాళిబొట్టు తెంచి గాజులు పగలు పార్వతి సార్.
నీ పేరేంటి? నీ పేరేమ్మా?
పార్వతి.
పార్వతి సార్.
చెప్పు మా ఇంటికి నీకు జరిగిన విషయం చెప్పు.
ఆడవాళ్ళని కూడా చూడకుండా కొట్టినారు సార్ ఇంటి దగ్గరికి వచ్చి.
కొట్టినారు సార్. ఓ దండి మంది వచ్చినారు సార్ వాళ్ళు,
ఒక నూరు ఇండ్లు ఉండవు సార్, ఒక నూరు మంది వచ్చినారు. మేము ఎవరని ఒకే ఫ్యామిలీ సార్, మాదంతా ఒకే ఫ్యామిలీ, మా ఇల్లు ఒకటే.
దండి ఉన్నారు సార్ వాళ్ళు, దండి వచ్చినారు సార్.
ఏం
మాకు న్యాయం కావాలి సార్. ఇంటికి వచ్చి కొట్లాడినారు సార్, అందరినీ కొట్టినారు సార్. మాకు న్యాయం కావాలా సార్ ఇప్పుడు.
చెప్పండి, మేము కూడా ఈమెను దొరుకుని పోతాం సార్. మీరు కంప్లైంట్ ఒకటి రాసుకోండి. పోయినారా లేదా స్టేషన్ కంటే స్టేషన్కి వెళ్ళొచ్చాం సార్, మళ్ళీ మీకు ఈ విషయం చెప్తామని వచ్చినాం సార్ అని చెప్పారు.
ఇక్కడ మధురై ఈరేష్ సార్ ఫస్ట్, తిక్క ఎల్లప్ప, ఆటో ఈరన్న సార్.
వీరేష్ వాళ్ళ నాన్న పేరేమో?
తెలుసు సార్ మాకి. వాళ్ళు ఒక ముగ్గురు వచ్చినారు సార్, తర్వాత అందరు వచ్చినారు సార్.
రెండు వందల మంది.
అవును సార్, దండి సార్, దండి వచ్చినారు సార్.
ఆటో ఈరన్నా ఇంకా చెప్పండి, గుర్తున్న పేర్లు చెప్పండి ఎవరన్నా. ఇంకా చెప్పిన
సిద్ధ సిద్ధరాయ
ఆ? రాసిన మధురై వీరేశు, ఎల్లప్ప, సిద్ధ, ఆటో ఈరన్న,
వెంకప్ప సార్.
వెంకప్పనా?
Isaac Isaac sir, Isaac Isaac.
Isaac.
పెద్ద సిద్ధ సార్.
వీరేష్ సార్, వీరేష్.
ఉమ్రేష్ సార్.
పిల్లలు అన్ని
ఎస్ఐతో మాట్లాడండి, సిఐ గారితో మాట్లాడండి.
ఏం జరిగింది చెప్పమ్మా, బయట జరిగింది చెప్పు,
మీరు ఒకసారి సిఐ గారు కలిసి మాట్లాడండి.
చెప్పు చెప్పు
ఇప్పుడు సారే ఇన్ఛార్జ్ మరి ఎస్ఐ గారు కాబట్టి సిఐ గారు నల్లప్ప సార్ సార్ సారు ఎట్లా చెప్తే అట్లా ప్రొసీడ్ మేము నిర్ణయం తీసుకుంటే కాదు.
సార్కి చెప్పు.
సార్ మా అక్కది తాళి తెంపిపోయింది సార్ గొడవలోన.
ఇదంతా ఇగ్గినారు సార్.
ఇట్లా ముందుకు రా, వెనక కనపడండి
నీకేమైంది?
మాకి ఇది సార్
రామ్మా, రా.
ఎవరన్నా వచ్చి నిన్ను బలవంతంగా ఎగ్గినారా, కొట్టినారా?
సిఐ గారితో మాట్లాడండి.
ఎక్కినారు సార్.
తర్వాత మాకు సిఐ గారు ఏం చెప్తే దానికి మేము డైరెక్షన్తో మేము ప్రిపేర్ చేస్తాం.
ఏ
మీకు ఎమ్మెల్సీ కింద.
సార్ విషయం ఏమంటే సార్, లేడీస్ అనేది కూడా చూడుకోకున్నట్ల
అక్కడ
దిగినారు సార్ అట్లా.
ఈమెనే చ- ఆ కొంగు పట్టుకుని ఇగ్గి అంతా ఇగ్గినారు
ఈమె తాళిబొట్టు మొత్తం పోయింది సార్.
ఆమె తాళిబొట్టం పోయింది సార్.
సార్ అట్లా.
బయటికి రాకున్నట్టు
బ్లడ్ రక్తం సార్ అంతా.
వాకలు వేసుకున్నామంటే ఇటు కొట్టారు సార్.
బయటకు వస్తే ఇంకా అట్లా భయపడుతున్నారు సార్.
ఇంట్లో పోతే కానీ కూడా
బయటకు వస్తే మీరు మిగిలరని చెప్తున్నారు సార్.
వాకలు వేసుకున్నాం సార్, అట్లే కొడతారు.
అవును సార్, వాకులు వేసినాం సార్, వాకులు
రెండు సార్లు వచ్చి కొట్టినారు సార్.
ఆల్రెడీ సార్ వాళ్ళు పంపించిన ఊర్లోనే ఉన్నారు ఇద్దరు పంపించిన.
ఒక టికెట్ ఏదన్నా
పోయినా.
ఆ, పోయినారు ఇసులు అప్పుడే పోయినారు. ఇక్కడ వస్తుంటే ఎదురైనారు అట్లా.
మా ఇంటి ముందు రాళ్ళ కట్టలు ఎన్ని వేసినారో చూడండి సార్, వాళ్ళనే కనుక్కోండి.
ఊర్లో ఆల్రెడీ ఇద్దరు హెడ్ కానిస్టేబుల్ కానిస్టేబుల్ పెట్టినాం సార్. ఆ, ఊర్లో ఉన్నారు.
కట్లు సార్, కట్లు తీసుకుంటారు సార్
యాడ
ఫోటోలు కూడా
అట్లే
దాపెట్టి దాపెట్టుకంటే కానీ అట్లే వస్తారు సార్.
పెట్టినారు.
అట్లే సార్.
దాపెట్టినాము.
ఒక నూరు మంది ఉన్నారు సార్ వాళ్ళు,
అదే సార్ వాళ్ళు ఇప్పుడు
హలో,
ఒక నూరు మంది
పంపించినారంట.
పంపించిన ఆడ ఉండారు మీరు ఇలా గేర్లోనే ఉన్నారు కాలనీలో.
అవును, ఓ స్టేషన్ నంబర్ రాసుకోండి, అక్కడ ఏమన్నా అయితే టక్కన ఎవరైనా ఒకరు ఉన్నారా సార్?
ఏం లేదు, ఆడ ఉన్నారు ఉన్నారు ఆడ.
ఏమంటే సార్ బయటకు వస్తే కానీ మాకు చాలా భయం.
సార్
హైదరాబాద్ ఉండవా?
ఒక్కరు కాదు సార్,
లేదా పోయి- పోయినారు
వాళ్ళ ఇంటి ముందరే పోవాలా సార్, పొద్దున్న
చాలా భయమే సార్.
ఇన్ఫర్మేషన్ వస్తారు పంపించిన
లేస్తే వాళ్ళ ఇంటి ముందరే పోవాలా సార్,
అవును సార్,
మళ్ళీ ఆల్రెడీ వాళ్ళు ఉండారు ఊర్లో.
మేము ఎట్లా తిరగ
పోతురు సిఐ గారు కూడా
సరే సరే సరే.
ఏ మేము కూడా విషయం చెప్తాం, మీరు కూడా
జరగదు, ఇంకా సమస్య ఏం జరగదు.
చెప్పేస్తాం.
సార్.
ఈడ వచ్చా, ఎంఆర్ ఆఫీస్ కాడికి వచ్చాను.
పోదాం మాట్లాడు.
పోతే మార్కే ఈమెతో చెప్పిద్దాము, ఈమెనే ఇంపార్టెంట్.
ఆడాళ్ళని మగాళ్ళని మాది ఒకే ఇల్లు సార్. అందరినీ వేసి ఒకే కట్టెలతో రాళ్ళతోనే కొడుతున్నారు.
వీళ్ళు మాకు సిఏ గారు ఇన్ఛార్జ్, ఎస్ఐ గారు సీఎం బందోబస్తు ఉన్నారు.
అవును సార్, ఎస్ఐలు ఏమైతే అతనే ఇన్ఛార్జ్. ఏది జరిగి జరిగినా చెప్పాలి.
సిఐ సార్ కూడా మాట్లాడి ప్రొసీజర్ ఏదంటే
ఆ, చెప్తే చెప్తారు.
నేను లేదు, ఊర్లో
అన్నీ ఫాలో అవుతారు.
ఆ, ఫాలో.
పోతున్నా రెండు గంటలకి.
ఏం జరిగినా మీకు పైనుంచి ఆర్డర్ వస్తేనే దాన్ని ఇంప్లిమెంట్.
ఆ.